ఎన్నికల కౌంటింగ్‌కి కౌంట్‌డౌన్ దగ్గర పడుతున్న కొద్దీ హైటెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ఎన్నికల రోజు, ఆ తర్వాత అల్లర్లు, హింస చెలరేగిన నేపథ్యంలో కౌంటింగ్ రోజు భద్రతను పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. హింసకు పూర్తిగా చెక్పెట్టేలా పోలీసులు యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో ఇప్పటికే నాన్ స్టాప్ కార్డాన్ సెర్చ్లు జరుగుతున్నాయి. అణువణువు జల్లెడ పడుతున్న పోలీసులు అనుమానితులపై పక్కాగా నిఘా పెట్టారు. రౌడీ షీటర్స్ ఇళ్లల్లో ఆకస్మిక తనిఖీలు కూడా చేశారు. పెట్రోల్ బాంబులు, మారణాయుధాల్లాంటివి ఎక్కడ దాచి ఉంటారనే కోణంలో ఇల్లిల్లు గాలిస్తున్నారు. గడ్డివాములు, పాత గోడౌన్లు ఒక్కటేంటి, అనుమానం వచ్చిన ఏ ప్లేస్ని వదలటం లేదు. ఎన్నికల అనంతరం చెలరేగిన హింస కౌంటింగ్ తర్వాత రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సిట్ నివేదిక ఆధారంగా నిందితులపై చర్యలు తీసుకుంటూనే సమస్యాత్మక ప్రాంతాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఎన్నికల ముందు, తర్వాత జరిగిన అల్లర్లలో 85 మంది నిందితులపై హిస్టరీ షీట్ తెరిచినట్లు ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. ముగ్గురు నిందితులపై పీడీ యాక్ట్, మరో ఇద్దరిని బహిష్కరణ చేసేందుకు సిఫార్సు చేశామన్నారు. ఎన్నికల ముందు రోజు నమోదైన కేసులో 1522 మంది నిందితులను గుర్తించామన్నారు. ఎన్నికల రోజు నమోదైన కేసుల్లో 2790 మందిని, ఆ తర్వాత నమోదైన కేసులో 356 మందిని ఐడెంటిఫై చేశామన్నారు. నిందితుల్లో కొందరిని అరెస్ట్ చేశామని, మరికొందరికి 41A నోటీసులు ఇచ్చామన్నారు డీజీపీ. రాష్ట్రంలోని సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అన్ని నియోజకవర్గాల్లో కార్డాన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 301 సమస్యాత్మక ప్రాంతాల్లో తనిఖీలు చేశారు పోలీసులు. సరైన పత్రాలు లేవని 1104 వాహనాల్ని సీజ్ చేశారు. దాంతోపాటు 482 లీటర్ల ఐడి లిక్కర్, 33 లీటర్ల మద్యం, 436 నాన్ డ్యూటీ లిక్కర్ స్వాధీనం చేసుకున్నారు. ప్రధానంగా ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో పోలీసులు కార్డాన్ సెర్చ్ చేశారు. నియోజకవర్గంలో ఇతర వ్యక్తులు ఎవరైనా పాగా వేశారా అన్న కోణంలోనూ ఆరా తీశారు. రౌడీ షీటర్లు, అనుమానాస్పద వ్యక్తుల్ని క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. ఇళ్లల్లో తనిఖీలు నిర్వహించి సరైన పత్రాలు లేని వాహనాల్ని సీజ్ చేశారు.